చాలా ఇరిటేటింగ్ ఉంది లెట్స్ మూవ్ మరి లగేజ్ వీడు పట్టుకొస్తాడు బెంజ్ కార్ బుక్ చేయమన్నా చేయలేదా చేసావురా ఇంకా డెలివరీ ఇవ్వలేదు నేను ఈ రాను వెనకల ఆటో తీసుకొచ్చండి నో నోర్ మై నైనా ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోరా ప్లీజ్ డోర్ తీ అమెరికా నుంచి వచ్చారు డోర్ తీసుకోవడం కూడా రాదా డ్రైవర్లు డోర్ తీయాలి ఓనర్ లెక్కాలి ఎళ్ళ ఎక్కండి ఎక్కండి

నన్ను పెళ్లి చేసుకుపోయి అమ్మాయి కడు తోట ఉండాలా నన్ను పెళ్లి చేసుకో పోయి అమ్మాయి విడై ఉండాలా హిరర్ బాయ్ ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా నచ్చుతుందిరా వాళ్ళు కోటేశ్వర్లు పైగా మీ నాన్నగారు ఎంత కష్టపడి సంబంధం తీసుకొచ్చారు మామ్ నాలంటి యూఎస్ రిటర్ని అల్లుడుగా చేసుకోవడానికి చాలా మంది కోటేశ్వర్లు క్యూలో నిలబడుతున్నారు తెలుసా వచ్చి రెండు రోజులైంది మరి ఒక్కటి కూడా రాలేదు ఏంటి ప్రాబ్లమ్ ఏంటిరా ఎట్సేమో అదే ఓకే ఒక అమ్మాయిని పది నిమిషాలు స్టడీ చేసి ఓకే చెప్పడం ఇండియన్ స్టైల్ ఒక అమ్మాయిని మినిమం పది రోజులు స్టడీ చేసి ఓకే చెప్పడం అమెరికన్ స్టైల్ అమెరికాలో మీరు చేసిన స్టడీ ఇంతకు నువ్వు ఏమంటావు నేను హైదరాబాద్ వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టెన్ డేస్ స్టే చేయాలనుకుంటున్నాను పెళ్లి కాకుండా పది రోజులు అంటే బాగుండదేమురా మామ్ ఇట్స్ వెరీ కామన్ ఇన్ అమెరికా ఫస్ట్ ఐ హావ్ టు స్టడీ ద బ్రైడ్ అండ్ దెన్ గెట్ మ్యారీ సరే వాళ్ళకి ఎలాగో చెప్పు ఒప్పిస్తా గారి నువ్వు వెళ్ళాడుకో డ్రైవర్ ఫాలో మీ ఏంటి రాజా గారు ఫోన్ చేయాలి ఏం పనిష్మెంట్ ఇస్తారు కప్పు కప్పులో పాలు పావుకప్పు బూస్టు రెండు స్పూన్లు పందారా దాన్ని వెయిట్ చేయడానికి వాడిది గ్యాస్ మొత్తం వేస్ట్ చేసావు నా టైం టేబుల్ బ్రేక్ చేసావు దీనికి రిటైర్ చేయాలని ఇచ్చే పనిష్మెంట్ ఏంటో తెలుసా ఒరేయ్ కళ్ళు తిరుగుతున్నాయరా రెండు నిమిషాలు రిలాక్స్ అవుతాను రా గారు చూసాడంటే రివాల్వర్తో కాల్ చేస్తాడు బాబు ఒకటి రెండు మూడు నాలుగు అయ్యి బాబు ఇదేం పనిష్మెంట్ రా బాబు ఈ చెట్టు ఆకులన్నీ ఎప్పుడు లెక్కట్రా ఆ దృష్టవంతుడు మామిడి చెట్టు ఇచ్చాడు ఏ చిన్న చెట్టు ఇస్తే లైఫ్ అయిపోయేది అంటే సూర్యుడు నేను కూడా తలకిందులుగా తపస్ చేయాలండి పోనీ ఆ ప్రసాద్ గడ్డ నేను కూడా వంద గుంజులు తీయాలండి గుంజులు కాదు మరి ఆ కరెంట్ స్తంభం సార్లు ఎక్కాలి దిగాలి

ఆలో ఇండియాలో మా బిస్కెట్ మంచి మార్కెట్ ఈ కంపెనీ డెవలప్మెంట్ వెనకాల శ్రమ కృషి పట్టుదల చాలా ఉంది ఇంద్రో వందరాని శ్రమ కృషి పట్టుదలను ఈ కంపెనీ పేరెట్టావా పునాది చేసావా పెట్టుబడి పెట్టాను నా సొంత తమ్ముడు చెప్పడానికి సిగ్గుపడుతున్నాను కానీ ఈ బిస్కెట్ ను స్కాన్ చేసి బ్లాక్ క్లామ్ చేసి డబ్బు సంపాదించాడు మా కంపెనీ మేనేజ్ చేశాడు కదా దాంట్లో లాభం అంతా ఇది పర్సన్ అకౌంట్ వేసుకున్నాడు మిస్టర్ రాజా రావ్ యు ఆర్ 크్రాసింగ్ యువర్ లిమిట్స్ ఎల్లల ట్రాఫిక్ లో రెడ్ సిగ్నల్ క్రాచ్ చేస్తున్నావ్ చేయడం ఎంత ఏయ్ ఏ ట్రైడ్ మాట్లాడేది చెంపెట్ కొడతా కొట్టాలి ఏంట కొట్టదే కూల్ కూలా ఇన్ జోతట రక్త సలసల మరిగిపోతుంది ఎన్కౌంటర్ చేస తో రే వీర నువ్వు ఆమే దే చేసుకుంటావా చెయ్యేయ్ రా కాలేతాను నువ్వే రేడర్ తన్నేది నే తన్నానా అనుకున్నావా పిచ్చి వెదా మీకు యాభై లక్షల ఆర్డర్ వచ్చే దాన్ని పిచ్చి కుక్కరు కొట్టి చెత్తారా ఈ రోజు నుంచి మీకు ఒక్క ఆర్డర్ కూడా రాకుండా చేస్తారా ఈ టైం చిట్టి ఈ కాంటాక్ట్ పోయి కాదు కదా ఇప్పుడు ఆ మనిషి ఎక్కడోడేటో

ఇలా వచ్చాడు సూర్యవతి మీకోసమేనండి ఎరా మీ అక్కకి విడాకులు అని చెప్పాను కదా ఇస్తానంటగా ఎప్పుడు ఇస్తా బావా ఆ ఇచ్చాడు అనగా ఏవైనా షాపులో దొరికే విస్తరాకుల కిళ్ళికోట్లో దొరికే తవ్లపాకులా టైం పడుతుందో తాడి ఎంత టైం అయినా తీసుకోండి మీకు విడాకులు ఇవ్వాలంటే మీరు నాకు పాతిక లక్షలు కావాలి పాతిక లక్షలే అవును కరెక్ట్ గా నెల రోజుల్లో పాతిక లక్షలు అరేంజ్ చేయలేదనుకోండి మా తమ్ముడు వాళ్ళిద్దరు పెళ్ళాలు వాళ్ళ నలుగురు పిల్లలు నేను అందరం ఇంటికి వచ్చేస్తాం అప్పుడు మీరే పోషించాలి మీ సర్కస్ కంపెనీకి అన్నం పెట్టింగ్ కష్టపడి పాతి లక్షలు సంపాదించడమే బెస్ట్ లేకపోతే నా లైఫ్ వరస్ట్ కౌంట్ డౌన్ స్టార్ట్స్ నౌ రారా తమ్ముడు పదక ఏటి గురు అంత అందమైన వైఫ్కి కి డైవర్స్ ఇచ్చేతావా తప్పదు ఏ ఫ్లాష్ బ్యాక్ అలాంటిది ఎలాంటిది ఏమనుకుంటున్నావు నన్ను నువ్వు ఈ వేళ నా చేతులు అయిపోయా ఇప్పుడు చెప్పు విడాకు లేవడం కరెక్ట్ అని అంటావా లారీ ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్ అయింది మాత్రమే అండి మేము చూస్తుంటే భయమేసేస్తుంది మీరంతా కలిసి ఎప్పుడు కొడతారా నువ్వు కూడా చెయ్యకమా నువ్వు ఉండే హ్యా కొడతారా కొడతావు కొడతారా కొట్టావ్ కొడతారా కొడతావ్ కొడతారా ఆ కొడతావు అయ్యో బాబోయ్ ఇప్పుడు కొట్టుకోండి మై గడ్ ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను ఇన్ని తెప్పల పడాలా నా వల్ల కాదు అండి నో మరి చేద్దాం డ్రెస్సులు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గేటర్స్కి వచ్చేద్దాం ఇక్కడ నుంచి నువ్వు డ్రైవర్ వినర్ని దట్స్ ఆల్

మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా డౌట్ గా ఉంది అసలు ఏమైంది అది స్టోరీ ఏం జరగలేదురా ఇప్పుడే స్టార్ట్ అయింది మీ కొత్త బాగుంది మీ చిన్న ప్లాన్ తీసుకుని గెటప్ మార్చి మర్చి హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా దారిలో ఏం చేసిన అదే పీట్లకి మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్ లో వచ్చేసాం జరిగింది అది ఫస్ట్ గెటప్ లో మార్చారన్న తర్వాత ఒరిజినల్ గెటప్ లోకి వచ్చారా చెప్పాలి ఇప్పుడు ఏ గెటప్ లోకి వెళ్తారు ఏటానికి ఏ గెటప్ లేవు ఓహో గేమ్ ఈజ్ ఓవర్ అయితే తీసేస్తా ఏటి క్యాప్ జిప్ ఎదు తాడే మనిషిలా ఉన్నాడు పదం సార్ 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 ఒక్క నిజం సార్ నన్ను జిప్ తీయని సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్రాబ్లం

మరి ఎవరు రాత పగలగొట్టింది ఇట్స్ మీ ఎందుకు యూసీ అంకుల్ జనరల్ గా నాకు బెడ్ కాఫీ లేకపోతే ఇరిటేషన్ వచ్చేస్తుంది ఆ ఇరిటేషన్ లో చేతికి ఏది దొరికితే బదులు కొట్టేస్తాను తప్పు సరిపోయింది అల్లుడు గారు చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అవును అంకుల్ అడిగిన వెంటనే కాఫీ ఇవ్వకుండా చాలా పెద్ద తప్పు చేశారు బెడ్ కాఫీ ఇవ్వకపోవడం తప్పు కదా అల్లుడు గారు మీరు నాకు జ్ఞాపకాన్ని పగలగొట్టారే అది పెద్ద తప్పు దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా పనిష్మెంట్ ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే రండి రాలింగ్ చేయాలి ఏంటి అలా చూస్తారు మొదలెట్టు

అంత హెలిస్ దిస్ నేను మీ అందుకే పనీష్మెంట్లు రే పెళ్ళయాక ఇంట్లో ఈ బాగ ఉంటారని నాకి మాట వచ్చేదు ఏమే అవును అవును ఏమీ లేదు అల్లుడను నా తాపత్రయం అంతా మిమ్మల్ని కమ్యూనిటీషనల్ పెడతారని అదెకని మీరు బాస్ పెడతారా నా అబ్బే సారీ అంకుల్ ఐ మిస్టేక్ యు చూడండి జోండ్ స్పైడర్ మ్యాన్ లాపాకిస్తాను స్పైడర్ మ్యాన్ ఏంట్రా అడ అలా పోతున్నాడు చిన్న దరగలేదా మా ఆయ్ గార్ చేశారు కింద మేకల్ కూడా వేసింది దో తీ అమ్మనియ్ ఆ అంకుల్ అంకుల్ ఆ రంగబాబు గారు బొమ్మ పక్కన పారిపోతున్నాడు వాడు కూడా పంచిమెంట్ ఇవ్వండి అంకుల్ అదేంటి వాడి క్రమశిక్షణ వద్దా అదే అల్లుడు గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు డ్రైవర్ ని గౌరవించడం మన ఇంటి సాంప్రదాయం వాళ్ళకి పనిష్మెంట్ కట్టడం ఉండవు అవును కదా తినచ్చు కదా పని అయిపోద్ది మీరు తిన్నాక తింటాను నేను తిన్నాక ఇంకేం మెగలో ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్ప పోన్లేండి ఆ పచ్చడే తింటాను కౌంటర్లు బాగా ఉన్నాయి డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు ఇప్పుడు ఎందుకులే ఆకలిగా ఉంది కొవ్వంత కరిగించేశాడు ఏ డల్లుడు గారు సిల్లి ఫిరాలో చీప్ గా ఏమాత్రం మొహం పడకుండా ఇప్పుడు చొక్కా బొత్తాలు ఉన్నాయి నాలుగు ఇడ్లీలు ఏం సరిపోతాయండి మరి మూడు ఇడ్లీలా నేను పనిష్మెంట్లు ఎత్తున్నప్పుడు ఎవడో మాట్లాడడాకో అది ఇంకా ఎక్కువ ఉంది మరి రెండు ఇడ్లీలు అంటే గన్నం పెడతాను ఆపరా బాబు అంకుల్ రెండు ఇడ్లీ అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని చేస్తున్నాడు మర్చిపోయారా అతను డ్రైవరు ఏమైనా చెప్పగోగుతున్నాడు మనిషి మంచి చెడ్డ ఉండాలి సంటి కురే చేయటాలే రే ఎవరక్క ఏంటనే పెట్టారా ఫోన్స్ అండి ఎవరే అదే ఎవరే కాదండి షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా అల్లుడి గారు తేంటమైన అది తప్పదు చాలా చేయమంటారా ఇప్పుడు లైన్లోకి వచ్చావు స్కార్పియో బ్రేకులు తీసేయి అది మనకి రెంచితో పెట్టిన విద్య నేలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనమే వెళ్తాం నీ పని మీద ఉండు ఓకే డాక్టర్ అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి ఏమన్నా ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కిన బ్రేకులు పడుతుంది వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చచ్చిపోయేగా చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో వెళ్ళు అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా ఇలా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న లేదా అని చెప్పి మీ అక్కని షేర్ ఆర్డర్ ఇప్పినట్టు తిప్పుతున్నావు ఎలా నా పేమెంట్ ఆఫర్ మీద నానే ఇస్తాను నా పాలైటో మొబైల్ బిల్ తయారయ్యో చెట్టుకు ఏ చెప్పేస్తావా అవును నేనే గనక పతి నువ్వు పది అయితే నీతో కాపురం చేతున్నాను కదా మదొక ఇంకా టైం లేదు కదా మళ్ళీ వద్దాం ఎలా అరే నువ్వు ఇంకా ఎక్కడున్నా పెట్టే ఆడతో వెళ్ళిపోచ్చు కదా చార్జీలు కలుస్తారా ఆఫీస్ కి వెళ్తున్నట్టు ఉన్నారు కాదురా శ్మశానానికి వెళ్తున్నాడు ఓకే సార్ హ్యాపీ జర్నీ నీకు విషయం చెప్పరా చెప్పండి కూడా నాతో పాటు వస్తాను కుదరదు సార్ కోర్టులో మద్దతు కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ నిజంగానే వాదించాలి ఎందుకంటే మంచిది నలభై లోన్యండి ముసలోంటి చూడు సార్ రోడ్ చూడండి

రోడ్డు ఇచ్చిన పని దూకేస్తాను అక్కడ జరిగింది చప్పు తీసుకెళ్లి పెట్టి నేను కాదు సార్ ఆ డాక్టర్ అదేంట నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ ఆడికిస్తావండి చిట్రాజు నువ్వు ఆ ప్రాణం కాపాడిన దేవుడి నాకు పునర్ధర్మ ప్రసాదించిన పరమాత్ముడి ఈ రోజు నుంచి జీతం పెంచుతున్నాను థ్యాంక్స్ అండి కొంచెం ార్జీలకు డబ్బులు అర్జెంట్గా ఏది దొరికితే పట్టుకుని రాజమండ్రి వెళ్ళిపో ఇప్పుడు అవును అక్కడ డ్రైవర్ లేక డాడీ చాలా ఇబ్బంది వెళ్ళా నేను వెళ్ళిపోతే మీరు ఇబ్బంది పడతారేమో నువ్వు ఉంటేనే నాకు ఇబ్బంది ఆర్గ్యుమెంట్ చేయకుండా బయలుదేరు వెళ్ళా అట్ ఎక్కడికి రాజారావు గారు చెప్పేదామని వీల్లేదు కొన్ని చంద్రకళ గారు చెప్తాను నేను ఒప్పుకోను కొన్ని మణిమల్ గారికి చెప్పాను పని మనిషికి కూడా చెప్పడానికి ఇటు ఇతడికండి ఇలా దూకి ఇట్టించి అలాగే చేయవద్ద రాజమండ్రి పంపండి తప్పండి సారీ అంకుల్ పేద సారీ అంటావాడు ఆవులు పరిచిపెట్టి కాదు గెట్ పరిచిపెట్టి దొరికితే బస్సు ఫ్లైట్కి రాజమండ్రి బాబు మా ఊరు వెళ్ళిపోతున్నానండి నేను ఇక మీకు కనిపిచెప్పుకోవచ్చు ఏమో మేము నీకేనా నోటి చేశానా బాబాయ్ సొంత లోడుకుంటే ఎక్కువగా చూసుకున్నాను కాకపోతే నేను ఇక్కడ ఉంటే నీకు ఇష్టం లేదు నీకేంటి అక్కడ వచ్చి డ్రాప్ చేయడానికి ఆ పని పని వాళ్ళకి బాగుంటుంది చాలా బాగుంటది ఎందుకంటే అతను డ్రైవర్ డ్రైవర్ అంటే మా ఇంటి ఇరవై వెలుపు మా ఇంటి ఇవ్వ వెలుపరు మా ముందు పంపించవనుకో మా కారి చూడు బాబు చూస్తున్నానండి ఇంట్లో ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు ఉండొచ్చు ఇల్లా నిజనుకో విశ్వనేషన్ ఎప్పుడు పెట్టుకుందాం బాబు చాలా ఫాస్ట్ అలా చూస్తావు బాబు బాబుని లోపలికి తీసుకెళ్ళి ఊరు ఎండం కదా నా డబ్బులు నగించే తను సినిమా థియేటర్ ఎవరు లేని సినిమాకి ఇదిగా అలా అలా వెళ్ళారు కదా మనం ఎలా వెళ్ళారెట్టి ఎందుకు పరిస్థితి అటాక్ 드디어 고 పోయేక అలాగా చేయాలి కదా అవును కదా కొంచెం ముందుకు రండి కొంచెం కొంచెం రైట్ రైట్ ఆది కొంచెం రండి గ్రేట్ కే ఫునరియనే ని యాడే మీ ఫోటోలు తీసి 35 40 సెజన్ లా చేసి ఆఫీస్ లో పెడితే ఆ రాజారు రాజారగడ్ కుడుకుడి దావ అయితే ఓకే కొంచెం ఫార్వర్డ్ రేట్ అది ఆ లైట్ ఇస్ రైట్ మీకు టైమే వస్తు కొంచెం నవ్వండి మీ ఎంతనేమైనా సౌండ్ ఇందులో రాదు డాడీ అరేటమా నేను గార్ది బమ్మ వేస్తున్నాను రిఫరెన్స్ మీ డాడీ ఫోటో ఏనక అలా దన్ 2 కి నీకు ఉన్నాయా లేదా అయితే ఎందుకండి మా ఇద్దరినే కలిపి ఫోటోలుగా నాకు అన్ని రకాలుగా నన్ను సక్సెస్ ఆఫీస్ ఆఫీస్లో మా అందరూ ఫోటో ఉంటుంది

నేనే చేసేస్తా ఏం చేస్తా తీసేస్తా ఏం చేస్తా అక్కడ రా సార్ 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 ఎవరు తీనట్లేదు సార్ కనీసం మీరేనా సార్ కొంచెం ఇలా తిరుగు బ్యాగ్ పక్క పెట్టు అమ్మ బాసు